నిత్యా నాని ఏం చేస్తున్నారు లే?
టీవీ.
నేను చూడద్దా, మీరే చూస్తారా? బట్ మీరే చూస్తారా టీవీ? నన్ను చూడనే చూడండి, అన్ని మీ ఇష్టం ఉన్నది చేస్తారు. ఈ రోజు వచ్చి ఒక గేమ్ ఆడదాం మనం. ఈ రోజు మన Nithya Nature హోమ్ ఫుడ్ ఏంది అనేది సస్పెన్స్.
Oh shit.
అబ్బా,
మీకు ఈ చిట్టి రూపాన ఇందులో మన రెసిపీని ఒకటి దీంట్లో రాసించిన, ఎవరికి మన రెసిపీ వస్తుందో వాళ్ళదే ఆది నోట్లో వస్తా.
అవునా?
Yeah.
స్టార్టా?
Start.
ఒకటి ఒకటి ఎవరు ఎవరికి ఏది వస్తుందో చూద్దాం.
Shit.
లడ్డూలు, ఏ బూందీ లడ్డూలు, నిత్యకు లడ్డు చిట్టి
Wow.
Yes, yes, yes.
వచ్చింది.
Nithya ఇంకే గుడ్.
బా, very good Nithya, thank you, super.
Congrats.
నీకు తీసుకొస్తున్నా.
లడ్డు నీకే ఫ్రీ.
ఓ
ఇంకేం నిత్య ఫేవరెట్ లడ్డు.
అయ్యో.
మా Nithya Nature home
Nature
Om
foods ఈ రోజు రెసిపీ వచ్చేసి
లా
బూందీ
బూందీ
బూందీలా
లడ్డు.
లడ్డూలు. బూందీ లడ్డు మా Nithya Nature home food.
లడ్డు.
గెలుచుకుంది
Nithya
గెలుచుకుంది. వావ్, ఎలా ఉంది?
super,
Same Tirupati laddu.
Excellent, super,
excellent taste వచ్చింది,
very tasty recipe.
చాలా బాగా వచ్చింది నిత్య, సూపర్ వచ్చింది. నువ్వు తింటావా నాన్న?
హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి సంక్రాంతి స్పెషల్ బూందీ లడ్డు చూపించబోతున్నానండి. చిన్న టిప్తో ఈజీగా ఏ విధంగా కట్టుకోవాలో చూపించబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఓ బౌల్ తీసుకోవాలి. ఒక కప్పు నిండా శనగపిండి తీసుకుంటున్నాను. శనగపిండిని ఇది ఇప్పుడు జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకోవటం వలన ఎక్కువగా ఉండలు కట్టవండి, పిండి అనేది స్మూత్గా వస్తుంది. కంపల్సరిగా జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత చిటికెడు వంట సోడా వేసుకోవాలి. చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవటం వలన లడ్డూలు అనేటివి వికట కొట్టవండి. చిటికెడంతా ఫుడ్ కలర్ యూజ్ చేస్తున్నాను, ఎల్లో ఫుడ్ కలర్ అండి. ఇది పూర్తి ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు, స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా వేసుకొని అంతా ఓసారి కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బజ్జీల పిండి కన్నా కొంచెం పల్చగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూస్తున్న విధంగా ఉండాలి. ఇలా గరిటెతోటి చూస్తే ఇలా జారుడుగా రావాలి. ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బూందీ వేసుకోవడానికి బూందీ గరిట కానీ ఇలా ఒక జలిగిన్నె తీసుకొని బూందీ వేసుకోవచ్చు. జలిగిన్నెలు అయితే ఇంట్లో అందరికీ అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో ఇలా కొంచెం చిటికెడంతా పిండి వేసుకొని చూస్తే తెలిసిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు గరిటెతోటి పిండి తీసుకొని ఇలా తిప్పుకుంటూ బూందీ వేసుకోవాలి. బూందీ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని వేసుకోవద్దు. బూందీ వేసుకొని ఈ విధంగా వెంటనే తిప్పుకోవాలి. బూందీ అనేది సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వేగితే సరిపోతుందండి. పూర్తిగా వేగనివ్వద్దు. ఒక రెండు నిమిషాల వరకు వేయించుకొని తీసేసుకుంటే సరిపోతుంది. తీసుకున్న తర్వాత ప్రతిసారి బూందీ వేసుకుంటప్పుడు వెనకాల ముందు క్లీన్ చేసుకొని వేసుకోవాలి. అలా క్లీన్ చేసుకొని వేసుకోవటం వల్ల బూందీ అనేది ముత్యాల్లాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూడండి ఎంత బాగా వస్తుందో. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వేయించుకోవాలండి. పూర్తిగా వేగనివ్వద్దు, క్రిస్పీగా రానివ్వద్దండి. ఇది ఒక్కటి గుర్తు పెట్టుకుంటే బూందీ లడ్డూలు అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇదే విధంగా బూందీ మొత్తం ప్రిపేర్ చేసుకోవాలి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే బూందీ లడ్డూలు అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి, సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వేయించుకోవాలి. బూందీ రెడీ అయిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేయటం వల్ల టేస్ట్ బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు షుగర్ వేస్తున్నాను. ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు షుగర్ కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ తక్కువగా తినే వాళ్ళైతే కొంచెం తక్కువగా వేసుకోవచ్చు. హాఫ్ కప్పు వాటర్ పోసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని షుగర్ కరగనివ్వాలి. ఇదొక్కటి కూడా గుర్తుపెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకొని షుగర్ కరగనివ్వాలి. దీనికి లేత తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఈ ప్రాసెస్ అనేది దగ్గరలో ఉండి చేసుకోవాలి.
రెండు వేళ్ళ మధ్యలో చూస్తే తీగ అనేది వస్తూ పోతూ ఉండాలి. ఇక్కడ చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. తీగ అనేది వస్తూ పోతూ ఉన్నప్పుడు ఇది కరెక్ట్ వచ్చినట్టండి. ఇప్పుడు బూందీ అనేది ఇందులో వేసేసుకోవాలి. బూందీ వేసుకొని ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఇది మొత్తం షుగర్ సిరప్ అనేది బూందీకి పట్టే విధంగా మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇదే టైంలో మీకు ఇలాచీ ఫ్లేవర్ నచ్చితే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు తినరండి, అందుకే నేను వేయట్లేదు. ఇలా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల వరకు పక్కన పెట్టేసేయాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి బూందీ అనేది మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కిందికి మీదికి ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక రెండు నిమిషాల వరకు పక్కన పెట్టేసేయాలి. ఇలా చేసుకోవటం వల్ల షుగర్ సిరప్ అనేది బూందీకి మంచి పీలుస్తుందండి. ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని మిక్సీ జార్లో ఒక రెండు మూడు గరిటెలంతా బూందీ తీసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవటం వల్ల ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా బూందీ లడ్డూలు పర్ఫెక్ట్గా కడతారు. ఈ విధంగా మిక్సీ వేసుకుంది బూందీలో వేసుకొని మంచిగా మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని కొంచెం కొంచెం తీసుకుంటూ గట్టిగా ప్రెస్ చేసుకుంటూ బూందీ లడ్డూలు కట్టుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు కట్టుకోవాలండి, పూర్తిగా చల్లారనివ్వద్దు. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా లడ్డూలు పర్ఫెక్ట్గా చేస్తారండి. ఇదే విధంగా లడ్డూలన్నిటి ప్రిపేర్ చేసేసుకుందాం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ బూందీ వేగనివ్వాలి. మిక్సీ జార్లో కొంచెం బూందీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. షుగర్ సిరప్ అనేది లేత తీగ పాకం రానివ్వాలి. రెండు వేళ్ళ మధ్యలో వస్తూ పోతూ ఉండాలి. ఇవి గుర్తు పెట్టుకుంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా ప్రిపేర్ చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.